Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? శ్రావణ మాసం చివరి సోమవారం కదా అండి. దేవుడికి బోనం పోసుకోవడానికని మా ఊరు వెళ్తున్నాము. మా దేవుణ్ణి చూపిస్తాను, వచ్చేయండి. వచ్చేసామండి. మాకు మల్లన్న దేవుడు ఉన్నారండి. ఇలా గద్దెల్ని చక్కగా అలంకరించుకున్నాము. మీకు కూడా మల్లన్న దేవుడు ఉంటే కామెంట్ చేయండి. ఈ గద్దె ఉంది చూసారా, దీన్ని ఐదు సంవత్సరాలకు ఒకసారి స్వామికి పట్నాలు వేస్తారండి. పట్నాలు అంటే స్వామివారి కళ్యాణం అండి. ఇక్కడ పుట్ట మన్నుతో ఇలా గద్దెను తయారు చేస్తారండి. చాలా వైభవంగా జరుగుతుంది. దీన్ని మనం పండగల సమయంలో ఇలా బోనాల సమయంలో ఇలా అలంకరించుకుంటామండి. స్వామికి ఎంత చక్కగా బియ్యపిండితోటి ముగ్గు వేసినా కూడా పసుపుతో కొంచెమైనా వేస్తేనే తృప్తి అవుతుందంట. అందుకే పసుపుతో ముగ్గు వేస్తున్నాను. ఇలా పుట్ట ఉంది చూసారా, మల్లన్న దేవుడు ఉన్న దగ్గర ఇలా తప్పకుండా ఒక పుట్ట ఉంటుందంట. మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మల్లన్న దేవుడి గురించిన విషయాలను షేర్ చేయండి. ఇది ఒక చిన్న రూమ్ అండి. దేవుడు ఇక్కడే ఉంటానన్నాడంట, అందుకే ఇక్కడే ఉంచారు. ఈ పువ్వులతో వేసిన ఇది ఉంది చూసారా, ఇదైతే పట్నాల సమయంలో చాలా పువ్వులతో అలంకరిస్తారు. దీన్ని మనకు లేపినా కూడా లేవదండి. మగవాళ్ళు పట్టుకొని దీన్ని ఊరేగింపుగా తిప్పుతారు. నేనేమో ముగ్గులు వేస్తూ అలంకరిస్తున్నాను. అత్తమ్మ ఇలా దేవుడికి చక్కగా అలంకరణ చేసుకుంటుంది. పాలతో అభిషేకం చేసింది. చక్కగా అలంకరణ చేసుకుంటుంది. ఎలా ఉంది అని అడుగుతుందండి అత్తమ్మ. బాగుంది అని చెప్పాను. బాగుంది కదా, మీరు కూడా కామెంట్ చేయండి. ఇలా చక్కగా అలంకరణ చేసుకుంటుంది. బోనాల సమయంలో అయితే మేము ఎప్పుడైనా బిజీగా ఉంటామండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతాం. మామయ్య మా ఆయన బయట వంట చేస్తున్నారు. ఇలా నా పని నేను, అత్తమ్మ పని అత్తమ్మ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతాం. అలాగే ఇక్కడ పుట్ట ఉంది కదా అండి, కాస్త పాలు పోద్దామని నీళ్లు చల్లానండి. అంతే, అందులోంచి చాలా చీమలు బయటకు వచ్చాయి. నాకైతే చాలా భయమైంది అండి ఆ చీమల్ని చూస్తే. కానీ అత్తమ్మ ఏం కాదు, అవి మనల్ని ఏం చేయవు, నీ పని నువ్వు చేసుకో అని చెప్పిందండి. ఎంత చెప్పినా కూడా మన భయం మనకి ఉంటుంది కదా. చాలా భయపడుతూ అలా నీళ్ళను వేసుకుంటున్నాను. చక్కగా పసుపు కుంకుమ కూడా చల్లుకుంటున్నాను. కానీ చీమలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. పాలు పోసాక మాత్రం చీమలు ఇంకా బయటకు రాలేదండి. మమ్మల్ని అసలు డిస్టర్బ్ చేయలేదు. వాటి రంధ్రాల్లో అవే ఉన్నాయి. మీకు కూడా మల్లన్న దేవుడు ఉన్నారా అండి? ఉంటే కామెంట్ చేయండి. మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి ఎంత పెద్ద బాధ్యత అనేది. చక్కగా పువ్వులతో ఇలా అలంకరణ చేసుకున్నాను. అలాగే చక్కగా పాలని పోసుకుంటున్నాను. ఇంకా మనకి ఇంట్లోనే పుట్ట ఉంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఈరోజు ఆ రోజు అని ఏమీ లేదు. అలాగే ఇవేమో దేవుడి బట్టలండి. వీటినే దేవుడిలాగా మొక్కుతారు. దేవుడు వచ్చే వాళ్ళకైతే ఈ బట్టలు వేసుకోగానే దేవుడు వస్తుందండి.
వీటిని గజ్జెల్లాగులని అంటారు. వీటిని గజ్జెల్లాగులని అంటారండి. ఇలా అలంకరణ పూర్తయిపోయింది. ఎంత చక్కగా ఉందో చూడండి. దేవుడి దగ్గర శంఖం, కొరడ, అలాగే ఒక గుర్రం ఉంటుందండి ఎప్పుడు. దేవుడు చాలా సత్యవంతుడని నమ్ముతారండి. చాలా సత్యవంతుడే కూడా. మా ఇంటి దైవం అయితే మల్లన్న స్వామి అండి. చక్కగా అలంకరణ చేసింది కదా అత్తమ్మనైతే, చాలా బాగుంది. మల్లన్న దేవుళ్ళు కూడా చాలా రకాలు ఉంటారండి. గట్టు మల్లన్న అని, ఓదెల మల్లన్న అని, పర్వతాల మల్లన్న అని, కొమరవెల్లి మల్లన్న అని, ఐలోని మల్లన్న అని, ఇలా చాలా రకాలు ఉంటారండి. మీకు ఉంటే మల్లన్న దేవుడు ఏ రకమైన మల్లన్న దేవుడు కామెంట్ చేయండి. అలాగే మేము లోపల ఈ పని చేస్తుంటే మా వాళ్ళు బయట వంట చేస్తున్నారని చెప్పాను కదా అండి. బోనం మీదకి ఎప్పుడైనా కూడా చిక్కుడుకాయ కూరనే చేస్తారండి. సో మా ఆయన మా మామయ్య ఇద్దరు కలిసి బయట వంట చేస్తున్నారండి చక్కగా. చూడండి చిక్కుడుకాయ కూర ఇలా చేస్తున్నారు. ఇంకా లేకపోతే చాలా పని ఉంటుంది కదా అండి. ఈ పని అయిపోయాక అలాగే ఇంట్లో ఉన్న శివలింగానికి చక్కగా అభిషేకం చేసుకుంటున్నామండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. దేవుడికి అభిషేకం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దేవుడికి ఒక్కొక్క నీటికి ఒక్కో ఫలితం ఉంటుందండి శివలింగానికి అభిషేకం చేస్తే. అలా చక్కగా అభిషేకం చేసుకున్నాము. అలాగే దేవుడి గుర్రం అండి, ఇది మల్లన్న దేవుడిది. ఆ గుర్రము అలాగే శివలింగానికి అభిషేకం చేసుకున్నాము. దేవుడికి పంచామృతాలతో అలాగే కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, ఇంకా పుష్ప జలము, గంగా జలము, మారేడు జలము. మా ఇంట్లో మారేడు చెట్టు ఉంది అండి. మారేడు దళాలను మేమైతే చాలా తీసుకొచ్చాము. ఇవన్నీ వేసి చక్కగా అభిషేకం చేసుకున్నామండి. మనసుకైతే ఎంత తృప్తిగా అనిపించిందో. ఈరోజు అన్నీ చక్కగా కలిసాయండి, చక్కగా చేసుకున్నాము. పంచామృతాలతోటి స్వామికి అభిషేకం జరుగుతుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత చక్కగా అనిపించిందండి. అన్నిటికన్నా సంతోషమైన విషయం ఒక దేవుడి యొక్క పూజనేనండి. అదొకటే శాశ్వతమైనదని అనుకుంటాను నేనైతే. చక్కగా జరిగిందండి పూజ. మా ఆయన చేస్తుంటే నేను చక్కగా అన్నిటినీ అందిస్తున్నానండి. నెక్స్ట్ ఇలా నెయ్యితో అభిషేకం చేస్తున్నాము. అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి. అభిషేకం జరుగుతున్నంతసేపు మనసులో పంచాక్షరి జపం చేసుకుంటూ చేసుకున్నాము. చాలా బాగుంది. అలాగే చక్కెరతో అభిషేకం చేస్తున్నామండి. పంచామృత అభిషేకం అయిపోయింది. చాలా బాగా జరిగిందండి. మా వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలను మరిన్ని అందిస్తానండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే చక్కగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, చక్కగా సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.